నిన్నటి బ్లాగ్కి కంటిన్యూ అనమాట. చికెన్ అన్నీ కలిపేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, లేచినంటే బయట పెట్టడం మర్చిపోయాను. చచ్చిన దాన్ని ఇంకా చంపి చంపి కుక్కర్లో అయితే ఇరికిచ్చేసా. మొత్తానికి కుక్కర్ విజిల్ అయితే పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఈ కర్బూజా ఉంది కదా, దీన్ని అయితే ఇలా ముక్కలుగా కట్ చేసేసా. అది తినే టైం కూడా లేదంట, బాబు వచ్చేపాటికి బాక్స్లో అయితే పెట్టేయమన్నారు, ఇచ్చేసాను. మొత్తానికి వాటర్ అయితే ఇంత వచ్చింది, కానీ ముక్క అయితే బాగా ఉడికిపోయింది. ఇంకేం చేసా, ఒక గ్లాస్లోకి ఆ వాటర్ అంతా తీసేసి రైస్ అయితే వేసేసాను. వాటర్కి బదులుగా ఈ ఆల్రెడీ తీసింది ఉంది కదా కూర వాటరు, ఆ వాటర్ అయితే యాడ్ చేసేసి ఉప్పు ఉందో లేదో చూసేసుకొని అది కూడా యాడ్ చేసేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేశాను. బిర్యానీ అయ్యేలోపు హన్వీ గడికి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నా. బనానా కేక్స్ అనమాట, బనానా ప్యాన్ కేక్స్ అంటారు, నేనైతే దోశలు అంటానులేండి, బనానా దోశలు. మొత్తానికి హన్వీ గాడికి అయితే ఇచ్చేసా. బిర్యానీ అయితే ఇలా వచ్చింది. అబ్బా ఫ్లేవర్ ఏముందంటే ఇంటి మొత్తం అదే స్మెల్ వస్తుంది. ఎప్పుడు తినేద్దామా అని వెయిటింగ్. ఆయన వెళ్ళంగానే బ్రేక్ఫాస్ట్ కింద బిర్యానీ పెట్టుకొని తినేసా, అయిపోయింది.